ఈ సిక్స్టీ నైన్ న్యూస్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
పాత బంకర్లను పునరుద్ధరిస్తున్న ఇండియన్ ఆర్మీ. సీఎం రేవంత్ రెడ్డికి కేటీఆర్ కౌంటర్. చంద్రబాబుకు మాజీ ఎంపీ మార్గాని భరత్ సవాల్. ఏపీలో భూ ప్రకంపనలు, భయాందోళనలో ప్రజలు. పహల్గాం ఉగ్రదాడి అనంతరం భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్తతలు తారస్థాయికి చేరుకున్నాయి. పాక్ ఉగ్రవాదులను వెంటాడి వేడుతామంటూ భారత్ భీషణ ప్రతిజ్ఞ చేయడంతో యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయి. ఢిల్లీ, ముంబైతో సహా దేశవ్యాప్తంగా మాక్ డ్రిల్స్కు భారత్ సిద్ధమవుతుండగా, ఇదే సమయంలో అంతర్జాతీయ సరిహద్దుల వెంబడి దశాబ్దాల నాటి పాత బంకర్లను పునరుద్ధరించేందుకు పనులను ఇండియన్ ఆర్మీ చేపట్టింది. కంచుకోట లాంటి ఈ బంకర్లు పంతొమ్మిది వందల అరవై ఐదు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధ సమయంలో ఆర్మీ వినియోగంలోకి తెచ్చింది. ఇప్పుడు మరోసారి వాటిని పునరుద్ధరిస్తూ ఎలాంటి పరిస్థితులు ఎదురైనా ఎదుర్కొనేందుకు సిద్ధమవుతుంది. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రదాడి నేపథ్యంలో భారత్ పాకిస్తాన్ల మధ్య తీవ్ర ఉద్రిక్త వాతావరణం నెలకొంది. దీంతో ఈ రెండు దేశాల మధ్య యుద్ధం తప్పదనే వార్తలు వైరల్ అవుతున్నాయి. ఈ దేశాల మధ్య యుద్ధం ప్రారంభమైతే గెలుపోటములనేవి తర్వాత సంగతి. ముందుగా యుద్ధం చేయాలంటే భారీగా నిధులు కలిగి ఉండాలి. అది కూడా బిలియన్లు, ట్రిలియన్లు నగదు ఉండాలి. మరి భారత్ భారత్ పాకిస్తాన్ దేశాలకు అంత భారీగా నిధులున్నాయా? అది కాక యుద్ధాల వల్ల భారీగా ఆస్తి ప్రాణ నష్టం సైతం సంభవిస్తుంది. అలాగే భారీగా ఆయుధ సంపత్తి సైతం కలిగి ఉండి తీరాలన్నది సుస్పష్టం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మళ్లీ భూ ప్రకంపనలు సంభవించాయి. ప్రకాశం జిల్లాలో ఇవాళ మంగళవారం భూ ప్రకంపనలు రావడంతో ప్రజలు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. పొదిలి, దర్శి, ముండ్లమూరు మండలాల్లో రెండు సెకండ్ల పాటు భూమి కంపించింది. భయంతో ఇళ్ల నుంచి ప్రజలు బయటకు పరుగులు తీశారు. దర్శి నియోజకవర్గంలో గత ఏడాది డిసెంబర్లో వరుసగా నాలుగు రోజుల పాటు భూమి కంపించింది. గుండ్లకమ్మ నదీ పరివాహక ప్రాంతంలో భూగర్భంలో మార్పుల కారణంగా భూమి కంపిస్తున్నట్లుగా ఎన్జీఆర్ఐ శాస్త్రవేత్తలు గుర్తించారు. విద్యుత్ ఒప్పందాలపై చర్చకు సిద్ధమా అంటూ చంద్రబాబుకు వైఎస్ఆర్సీపీ నేత మాజీ ఎంపీ మార్గాని భరత్ సవాల్ విసిరారు. విద్యుత్ ఒప్పందాల్లో పదకొండు వేల కోట్ల స్కామ్ జరిగింది. ఎక్కువ ధరలకు విద్యుత్ ఒప్పందాలు ఎలా చేసుకుంటారు? చంద్రబాబు బినామీలకు వాటాలు వెళ్లాయి. ప్రజలపై విద్యుత్ ఛార్జీల భారం మోపడం అన్యాయం కాదా అంటూ మార్గాని భరత్ ప్రశ్నించారు.
ఎంఓయు చేసుకుంటే మరి చంద్రబాబు నాయుడు గారు ఒంటికాలతో లేసాడు. బయట మార్కెట్లో రూపాయి తొంభై తొమ్మిది పైసలకి యూనిట్ ధర దొరుకుతూ ఉంటే ఒక స్కామ్కి తెరలీసే తెరతీశారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఒంటికాలతో లేసిన ఈ పెద్ద మనిషి ఈ చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఒక పుట్టగొడుగు లాంటి పుట్టుకొచ్చిన ఈ కంపెనీలతో నాలుగు రూపాయల అరవై పైసలకి ఏ రకంగా మీరు అగ్రిమెంట్ చేసుకుంటారని ఇవాళ సూటిగా అడుగుతా ఉన్నాం. స్కామ్ కాదండి ఇది. మీరు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలతో అప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వము, అప్పుడున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వం సంస్థ అయిన సెకీతో ఎంఓయు చేసుకుంటే రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీతో నాలుగు రూపాయల అరవై పైసలకి చేసుకోవడంలో మీ అంతరార్థం ఏంటి అని అడుగుతా ఉన్నా. అంటే ప్రజల సొమ్ముతో మరి ఏ బేసిస్లో వీరు చేస్తారనండి? అసలు బుద్ధున్నోడు ఎవడైనా చేస్తాడా? ఇప్పుడు సంవత్సరాలు గడుస్తున్నాయండి. సంవత్సరాలు గడిచేది ఇది గత రెండు సంవత్సరాల క్రితము, మూడు సంవత్సరాల క్రితము జగన్మోహన్ రెడ్డి గారు అగ్రిమెంట్ చేసుకున్నారు సెకీతో. మరి అప్పుడు రెండు రూపాయలు నలభై తొమ్మిది పైసలు ఉంటే ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు రూపాయి తొంభై తొమ్మిది పైసలకి బయట మార్కెట్లో దొరుకుతున్నప్పుడు
నన్ను కోసిన ఉన్న ఆదాయానికి మించి ఉద్యోగులకు పైసా ఇవ్వలేనని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ కౌంటర్ ఇచ్చారు. ఈ సందర్భంగా మంగళవారం ఆయన మాట్లాడుతూ తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడుతూ స్వతంత్ర భారతదేశంలోనే అత్యంత అసమర్థ సీఎం రేవంత్ రెడ్డి అని, ఉద్యోగుల త్యాగాల గురించి ముఖ్యమంత్రికి ఇసుమంత కూడా తెలియదని తీవ్రస్థాయిలో విమర్శించారు. తెలంగాణ ఎన్జీఓల త్యాగాల స్ఫూర్తితో ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం వచ్చిందని, ఉద్యోగులకు మాజీ సీఎం కేసీఆర్ డెబ్బై మూడు శాతం ఫిట్మెంట్ ఇచ్చారని తెలిపారు. ఉద్యోగాలపైన తెలంగాణ కోసం కొట్లాడిన ఉద్యోగులపై సీఎం రేవంత్ రెడ్డి బాధలు బాధాకరమని అన్నారు.
నీ కొండలరెడ్డి ఆస్తి పెరుగుతుంది, తిరుపతి రెడ్డి ఆస్తి పెరుగుతుంది, నీ వియంకున అప్పులు రైట్ ఆఫ్ అవుతాయి, నీ ఇల్లు మూడింతలు పెరుగుతుంది, కానీ రాష్ట్రం మాత్రం సంకనాకిపోతుంది, దివాలా అయిపోతుంది. ఎట్లయితుంది మరి ఇది? ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్లు ఇస్తలేరు, చెప్పులు ఎత్తుకపోతారేమో అని చెప్పి కలుస్తలేరు అన్నాడు. అమ్మతోడు చెప్తున్నా ఈ మాట నేను ఎవరు చెప్పులు ఎత్తుకపోతారట. అరే చెప్పులు ఎత్తుకపోయేటోళ్ళు వేరే పార్టీ వాళ్ళు ఉన్నారు ఇక్కడ, అది వాళ్ళ కథ వేరు. చెప్పులు ఎత్తుకపోవడేంది నాకు అర్థం కాదు. ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్లు ఇస్తలేరు, ఎవరు ఇస్తలేరు? రాహుల్ గాంధీ ఇస్తలేడు, వర కరెక్టే, నీకు ఇయ్యరు కూడా. ఎట్లా ఇస్తారు? నీ బయ తెలిసిపోయింది నీ కథ అంతా, ఇయ్యరు. ఈ కొత్తగా ఎవరైనా సుట్టపోడు కొత్తగా వస్తేనేమో మర్యాద ఇస్తారు ఎవరైనా సరే, నాలుగు రోజులు ఉంటుంది మర్యాద. ఇక కానీ రో నువ్వు వచ్చేదేమో ఢిల్లీకి నీ పని మీద వస్తావు, మీ మీ మూటలు మోసు మోసుకపోయేందుకు నలభై నలభై రెండు నలభై మూడు సార్లు పోతుంది ఇప్పటికీ. అందులోనట ఈయన ఎకానమీ క్లాస్లో పోతుండట. బా ఫోటోలు మొత్తం బయట పెడతాం, ప్రైవేట్ ఫ్లైట్లు, బిజినెస్ క్లాసులు, మీ ట్రిప్పులు మొత్తం ఫోటోలు బయట పెడతాం, సోషల్ మీడియాలో ఇప్పటికీ జరుగుతున్నాయి, మళ్ళీ పెడతాం. అరే గింత అన్యాయం మాటలు మాట్లాడతారు. నలభై మూడు సార్లు ఢిల్లీకి పోతివి, నలభై మూడు పైసలు లేకపోతివి, ఏముంటుంది ఇజ్జత్ నీకు ఢిల్లీ మార్కెట్లో? ఏ వీడు ఊకొత్తాడు పోతాడు, ఎందుకు ఇవ్వాలి మీకు అపాయింట్మెంట్ ఇస్తలేరు, ఏం చేయాలి మరి? నువ్వు మూట మూటలు మోసినందుకు వస్తున్నావు ఢిల్లీకి, రాహుల్ గాంధీకి మూటలు ఇస్తున్నందుకు వస్తున్నావు, మొదలు మర్యాద ఉంటుంది. ఇక ఆఖరికి దొంగలెక్కనే చూస్తారు.
తెలంగాణ ఎన్నడూ కూడా పేద రాష్ట్రం కాదు. దేశంలోనే అత్యధిక వరి పండించే రాష్ట్రం తెలంగాణ. సన్న బియ్యంతో అన్నం తిన్న మొట్టమొదటి రాష్ట్రం తెలంగాణ. నిజాం కాలం నాడే తెలంగాణలో రైల్వే వ్యవస్థ, ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ, కాకతీయులు కట్టిన గొప్ప చెరువులున్నాయి. అలాంటి తెలంగాణను రేవంత్ రెడ్డి దివాలా తీసిందని దివాలా కోరు మాటలు మాట్లాడుతున్నారు. రేవంత్ రెడ్డికి పరిపాలించడం చేతకాక, అనుభవం లేక, ఏం మాట్లాడాలో తెలియక మాట్లాడుతున్నారంటూ ఎంపీ ఈటల రాజేందర్ వ్యాఖ్యానించారు.
తెలంగాణలో గొప్ప చెరువులతో రామప్ప, లక్నవరం లాంటి కాకతీయులు కట్టినటువంటి చెరువులు కావచ్చు. ఇవాళ ఒక్క మాటలో చెప్పాలంటే దేశంలోనే అత్యధిక చెరువులు కలిగి వరి పండించే ప్రాంతంగా, సన్నన్నం తినే ప్రాంతంగా వెలుగొందిన రాష్ట్రం ఇది.
ఆనాడు పక్క రాష్ట్రం ఏ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తమిళనాడు ప్రాంతంలో ఉంటే అక్కడ జొన్నన్నం తినేటువంటి సందర్భంలో మన రామప్ప కింద, మన లక్నవరం కింద వాళ్ళు వచ్చి ఇవాళ బియ్యం కోసం, సన్నన్నం కోసం ఎగబడ్డ చరిత్ర తెలంగాణది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అరవై తొమ్మిది ఉద్యమం వచ్చింది. నిధులు మావి, సొమ్ము మాది, సోకు మీదవుతుందని చెప్పి, ఉద్యోగాలు మావి, మీరు అనుభవిస్తున్నారని చెప్పి అరవై తొమ్మిది ఉద్యమం జరిగింది. ఆనాడు సిక్స్ పాయింట్ ఫార్ములా వచ్చింది, అదొక సబ్జెక్టు. తెలంగాణ ఉద్యమం కొనసాగుతున్నప్పుడు అనేక సందర్భాల్లో ఇవాళ తెలంగాణ స్వయంగా అభివృద్ధి చెందిన ప్రాంతం ఇది. వ్యవసాయ రంగంలో కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగంలో కావచ్చు, సేవా రంగంలో కావచ్చు, I T రంగంలో కావచ్చు, ఈ హైదరాబాద్ని మించింది లేదని చెప్పి ఆనాడు మేము అనేక
రేవంత్ రెడ్డికి ఇంతకుముందు దొంగతనం చేసే అలవాటు ఉంది కాబట్టి దొంగను చూసినట్టు చూస్తున్నారు మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి.
సహజంగా చూస్తారు. నువ్వు చూడవా? దొంగతనం చేసిన అనుభవం ఉన్నోడు మీ ఇంటి మొదలుకు వస్తే జాగ్రత్త పడవా? మీ ఇంట్లో చెప్పవా? జాగ్రత్త అమ్మా జరాడు ఇంతకుముందు అలవాటు ఉందని చెప్పవా ఇంట్లో? అంతే, వాళ్ళు కూడా అట్లే చూస్తున్నారేమో మరి. ఎవరైనా చెప్పుకుంటారు కదా అది. ఇట్లా పోయేటప్పుడు బజార్లో తిరుగుతున్నాడు వాడు, ఆ పక్కింట్లో దొంగతనం చేసినోడు ఇక్కడ తిరుగుతున్నట్టు జర తలుపులు వేసుకొని చెప్పోతాం కదా బయట పోయేటప్పుడు. వాళ్ళు కూడా అట్లే చూస్తున్నట్టున్నారు మరి. అది నువ్వే చెప్పుకుంటున్నావు, మేము అనటం లే ఆ మాట. కానీ నీవు నీ చేతగంతనంతో తెలంగాణ పరువును బదట్లు పెడతా అంటే అది పద్ధతి కాదు. తెలంగాణ ప్రజల్ని అవమానిస్తానంటే ఇది సరైనది.
తెలంగాణలో ఇప్పుడు చెప్పులెత్తుకుపోయే దాని మీద చర్చ నడుస్తుంది. చెప్పులెత్తుకుపోవడం కాంగ్రెస్ పార్టీ కల్చర్ కావచ్చు. చెప్పులెత్తుకుపోయే వాళ్ళగా రేవంత్ రెడ్డిని ఎవరు చూశారంటూ కేంద్ర మంత్రి బండి సంజయ్ వ్యాఖ్యానించారు.
ఇప్పుడు చెప్పులు ఎత్తుకపోవడం మీద చర్చ జరుగుతుంది. ఇప్పుడు ఇక జరగాల కూడా. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రిని కలిశారు. రెండు వేల ఇరవై నాలుగు జూలైలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రిని కలిశారు. మొన్న ఫిబ్రవరి ఇరవై టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పోయి ప్రధానమంత్రిని కలిశారు, ప్రధానమంత్రి గారు కలిశారు. ఇక మంత్రులను పోయినప్పుడల్లా కలుస్తున్నారు మంత్రులను. నిన్న కూడా లాస్ట్ కు హైదరాబాద్ నితిన్ గడ్కరీ గారు కూడా కలిశారు. ఎప్పుడు మీకు అపాయింట్మెంట్ ఇవ్వలే, ఎప్పుడు మీతో మాట్లాడలేదు. చెప్పులు ఎత్తుకపోయేటోళ్ళక ఎప్పుడు చూసారు, ఎవరు చూసారు?
అక్కడేమో పక్క రాష్ట్రంలో ఏపీ నుండి బీజేపీ ఎంపీలు అమరావతి కోసం లక్ష కోట్లు కేంద్రం నుంచి తెస్తున్నారు. ఇక్కడేమో బండి సంజయ్ ముండమోసినట్లు కాంగ్రెస్ పార్టీ మీద ఏడుస్తున్నారు. కాంగ్రెస్ ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్.
అనలే.
మీకు చేతనైతే ఆ మోడీ గారి కాడ పోయి కూర్చొని ఏమన్నా ఉంటే సాధించుకొని రండి. కనీసం విభజన చట్టంలోని అంశాలనన్నా సాధించుకొని రండి. పదకొండు సంవత్సరాల మీ పరిపాలనలో ఇలా మీకు ఎనిమిది ఎంపీలు ఇచ్చిండ్రు, ఎనిమిది ఎమ్మెల్యేలు ఇచ్చిండ్రు, మిమ్మల్ని ఇద్దరిని మంత్రులుగా కూడా ఇక్కడ ఎలగబెట్టమని పంపించిండ్రు. మీరు ఏం చేస్తుండ్రు? పొద్దుగాల లేస్తే ఇలా ప్రభుత్వం మీద ఆడిపోసుకోవడం తప్పితే మీకు ఇంకో పని లేదు. ఆ పక్క రాష్ట్రంలో ఉన్న ఇద్దరు మంత్రులు పాపం వాళ్ళు ఏడు వాళ్ళ పేర్లు కూడా సరిగా గుర్తులేదు. ఆ ఆంధ్రప్రదేశ్లో ఉండే కేంద్ర మంత్రుల పేరు వారు పోయి ఏ విధంగా లక్షల కోట్లు, ఇలా మొన్న లక్ష కోట్లు దానికి అమరావతికి, వాళ్ళని చూస్తే సంతోషం అనిపిస్తుంది అట్లీస్ట్. ఎందుకంటే మనతో విభజించబడి ఆర్థికంగా నష్టపోతున్నామన్న ఆంధ్రప్రదేశ్ కొరకు అక్కడ ఉన్న బీజేపీ మంత్రులు కొట్లాడుతున్నారు. మీరేం చేస్తున్నారు బూడిద ఇక్కడ?
అనంతపురం ఎస్పీతో ఫోన్లో మాట్లాడిన మాజీ ఎమ్మెల్యేలు కేతిరెడ్డి పెద్దారెడ్డి, అనంత వెంకటరామిరెడ్డి. ఎస్పీ కార్యాలయంలో హైకోర్టు ఉత్తర్వులు అందజేసిన మాజీ ఎమ్మెల్యేలు. మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డిని తాడిపత్రిలోకి అనుమతించాలి. ఐదు వాహనాల్లో వెళ్లేందుకు హైకోర్టు అనుమతించింది. తగిన భద్రత కల్పించాలని కోరాం. ముఖ్యమంత్రి పర్యటన తర్వాత కేతిరెడ్డి పెద్దారెడ్డిని తాడిపత్రికి అనుమతిస్తామని ఎస్పీ హామీ ఇచ్చారు మాజీ ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి.
ఉన్నటువంటి ఎక్స్ఎమ్మెల్యేలు, జిల్లా అధ్యక్షుడు అందరం కలిసి మాట్లాడి ఎస్పీ గారికి ఫోన్ చేసి అడిగితే నేను ఈరోజు బిజీగా ఉండా, రేపు అట్లా కలుస్తానని చెప్పడం జరిగింది. ఈరోజు మళ్ళా కూడా నేను ఆయన బంగ్లాకి వెళ్ళాను. ఆయన బంగ్లాకి వెళితే మీరు ఆఫీస్ కాడ ఉండండి, నేను వస్తా అని చెప్పాడు. అంతలేకే జిల్లా అధ్యక్షుడు అనంత వెంకటరాముడు అన్న గారికి ఫోన్ చేసి సీఎం ప్రోగ్రాం ఉంది, అందువల్ల నాకు ఇక్కడ ప్రోగ్రాము బాధ్యతలు ఉన్నాయి, ఇక్కడ చూస్తున్నాము, తొందరలోనే ప్రోగ్రాం అయిపోయిన తొందరలోనే నిన్ను తాడిపత్రి పంపిస్తా.
నిర్మల్ జిల్లా కాంగ్రెస్ పార్టీలో భగ్గుమన్న వర్గ విభేదాలు, కొట్టుకున్న కార్యకర్తలు. ముధోల్ నియోజకవర్గం భైంసా పట్టణంలో కాంగ్రెస్ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో గొడవపడ్డ మాజీ ఎమ్మెల్యేలు విఠల్ రెడ్డి, నారాయణరావు, పటేల్ వర్గాలు. పార్టీ పెద్దల ఎదుటే కొట్టుకున్న కాంగ్రెస్ కార్యకర్తలు. సమావేశంలో గంట పాటు కొనసాగిన గొడవ ఓ దశలో సహనం కోల్పోయిన కాంగ్రెస్ పార్టీ పరిశీలకులు.
దేశంలోని అత్యుత్తమ రాజధానిగా Amaravati Madiga corporation chairman Undavalli Sridevi media సమావేశం.
ఇది సరిగ్గా జగన్మోహన్ రెడ్డి గారికి సరిపోద్ది. ఎందుకంటే ఇప్పుడు రాష్ట్ర ప్రజలందరూ కూడా సంతోషంగా ఉంటే మరి వేదనలో ఉంది, బాధలో ఉంది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన కనుక ఆయన చెప్పిన మాటలు అమరావతి గురించి ఏ విధంగా మరి ఆ అమరావతిని అటకెక్కిచ్చారో, పనులు ఏ విధంగా చేయకుండా మరి ఆ అమరావతిని కొల్లబొడిచారో రాష్ట్ర ప్రజలందరూ దాన్ని గమనించాలి. మరి దుర్యోధనుని యొక్క అత్యాసే కురువంశం నాశనం. అంటే ప్రతి దానికి కూడా నాకే కావాలి, నేనే దోచుకోవాలి, దోచుకో పంచుకో తినుకో అని కాన్సెప్ట్లతో అక్కడ రాజధాని పనులు అటకెక్కించి.
అవినీతే సిగ్గుపడేలా కూటమి ప్రభుత్వం అవినీతికి పాల్పడుతుందని వైఎస్ఆర్సీపీ మహిళా అధ్యక్షురాలు ఎమ్మెల్సీ వరుదు కలది కళ్యాణి ధ్వజమెత్తారు. మహిళలకు ఇచ్చిన ఏ ఒక్క హామీని అమలు చేయకుండా వారిని కూటమి ప్రభుత్వం మోసం చేసిందని మండిపడ్డారు. ఇప్పుడు కొత్తగా కుట్టు మిషన్ల స్కామ్ చేస్తున్నారని ఆరోపించారు.
అదే కుట్టు మిషన్స్ ట్రైనింగ్ స్కీమ్ అనేది ఒకటి పెట్టారు. అందులో ఏకంగా మొదటి విడతలో నూట యాభై ఏడు కోట్లు దోపిడీ చేయడానికి వీళ్ళు ప్లాన్ చేసి ఓవరాల్ గా రెండు వందల నలభై ఐదు కోట్లు యాభై రోజుల్లో దోచుకోవడానికి వీళ్ళు ప్లాన్ చేశారంటే ఎంత దారుణమో, మహిళల్ని మోసం చేయాలనుకోవడం ఎంత దురదృష్టకరమో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ రోజు ఒక్క మహిళల్లో ఈ వర్గం ఆ వర్గం అని లేదు, బీసీలు, కాపులు, రెడ్లు, అలాగే కమ్మ, క్షత్రియ, వైశ్య అంటే ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాస్ లో ఉన్న మహిళలకు కూడా అందరికి కూడా ఈ కుట్టు మిషన్లు ట్రైనింగ్ ఇస్తామని చెప్పి వీళ్ళు అందులో పెద్ద స్కామ్ కి తెరలేపడం నిజంగా చాలా దురదృష్టకరం. ఈ రోజు రాష్ట్రంలో తీసుకుంటే అప్పుల్లో ఒకవైపు రికార్డు సృష్టిస్తూ ఉన్నారు, ఇంకోవైపు అవినీతిలో రికార్డు సృష్టిస్తూ ఉండే పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. అసలు అక్షర క్రమంలో ఆంధ్రప్రదేశ్ నంబర్ వన్ స్థానంలో ఉంది. తీసుకుంటే అవినీతిలో కూడా ఈ రోజు నంబర్ వన్ స్థానంలో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తీసుకొచ్చిన పరిస్థితి మనం చూసాం. ఎన్నికల టైంలో సూపర్ సిక్స్ హామీలు అని చెప్పారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చాక సూపర్ స్కామ్స్ అమలు చేస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఎన్నికల టైంలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అన్నారు. ఈ రోజు బాబు షూరిటీ అవినీతి గ్యారంటీ అన్న టైపుగా వీళ్ళు పరిపాలిస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. అలాగే తీసుకుంటే తెలుగుదేశం పార్టీ కాస్త ఇప్పుడు
పాత బంకర్లను పునరుద్ధరిస్తున్న ఇండియన్ ఆర్మీ. సీఎం రేవంత్ రెడ్డికి కేటీఆర్ కౌంటర్. చంద్రబాబుకు మాజీ ఎంపీ మార్గాని భరత్ సవాల్. ఏపీలో భూ ప్రకంపనలు, భయోందనలో ప్రజలు.
ఈ సిక్స్టీ నైన్ న్యూస్ ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి ఈ సిక్స్టీ నైన్ న్యూస్.